Praise the Lord, hallelujah. మహాగణుడును మహోన్నతుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుడు గత రాత్రంతయు చక్కటి విశ్రాంతిని కలగచేశారు, చక్కటి ఉదయం ఇచ్చారు. ఈ ఉదయం దేవుడు ఒక ప్రశస్తమైన వాగ్దానముతో మనల్ని బలపరుస్తున్నాడు. ఆయన పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో వాగ్దానాలు మన కొరకు వ్రాయించుంచారు. వాటిలో ప్రతి దినము ఒక్కొక్క దినము ఒక్కొక్క వాగ్దానం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ వాగ్దానాన్ని బట్టి మనం ఎంతో సంతోషిస్తున్నాం. ఆ వాగ్దానం మన జీవితంలో ప్రభు నెరవేర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఈ దినం దేవుడు అతి శ్రేష్టమైన వాగ్దానం మనకిస్తున్నటువంటి మాట పరిశుద్ధ గ్రంథం నుంచి ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయము 7వ వచనం. నీ చేతుల పనులన్నిటిలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరాలు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడైన్నాడు, నీకేమియు తక్కువ కాదు. ఆమేన్. ప్రభు మాట్లాడుతున్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, నువ్వేం చేస్తున్నా ప్రభు మాట్లాడే మాట నీకేమీ కూడా తక్కువ కాదు. నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నింటిలో నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. అది ఉద్యోగం అయి ఉండొచ్చు, వ్యాపారం అయి ఉండొచ్చు, లేదా ఒక కూలి పని కావచ్చు, లేదా నీ చదువులో, లేకపోతే నువ్వు ఏ పని చేస్తున్నప్పటికీ అది చిన్నదైనా పెద్దదైనా, అది దేవుడు అంటున్నాడు, నీ చేతి పనులన్నింటిలో నేను ఆశీర్వదించేశాను, నీకేమీ కూడా తక్కువ కాదు. దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మండి. దేవుడు నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేరుస్తున్నాడు. నా ఉద్యోగంలో ప్రమోషన్ ఇస్తున్నాడు. నా యొక్క ఉద్యోగంలో దేవుడు ఒక ఉన్నత స్థితికి ఎక్కిస్తున్నాడు. నా వ్యాపారంలో దేవుడు విజయం ఇస్తున్నాడు. నా ప్రయాణంలో దేవుడు తోడుగా ఉంటున్నాడు. నేను ఏదైతే ఆశపడుతున్నానో నా ఆశను దేవుడు తీరుస్తున్నాడని నమ్మగలిగితే దేవుడు నీ పనులన్నిటినీ దేవుడు ఆశీర్వదిస్తాడంట. ఏది కూడా తక్కువ కాకుండా ఉంచుతానని ఇదేనో మరొక్కసారి దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. ఆయన మాట నిజము, ఆయన మాట తప్పనిసరిగా నెరవేర్చే దేవుడు. దేవుడు కరువులో, ఇబ్బందుల్లో, ఇరుకులో కూడా ఆయన మాటను నెరవేరుస్తాడు. ఎందుకంటే సారెపతు గ్రామములో భయంకరమైన కరువు ఏర్పడినప్పుడు దైవజనుడైనటువంటి ఏలియాను చేర్చుకున్నటువంటి సారెపతు విధవరాలతో దేవుడు దైవజనుడి ద్వారా మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ యొక్క బుడ్డలో నూనె తక్కువ కాదు, నీ యొక్క తొట్టులో పిండి అయిపోదు, నీవు భూమి మీద వర్షం పడేంత వరకు కూడా నీకేమీ తక్కువ కాదని ఆనాడు సారెపతు విధవరాలతో దేవుడు వాగ్దానము చేశాడు. ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చాడు. ఆయన భూమి మీద వర్షం పడేంత వరకు కూడా ఆమె, ఆమె కుమారుడు, ఆమె బంధువులందరూ కూడా ఆ యొక్క తొట్టులో ఉన్నటువంటి పిండితో రొట్టెలు చేసుకుని తిన్నారు. వారు సమృద్ధి ఎంతగా వచ్చిందంటే వారికి దేవుడు సర్వసమృద్ధిని కలగజేసి ఏది ఎవ్వరికీ కూడా తక్కువ కాకుండా దేవుడు చేశాడు. కాబట్టి ఆ వాగ్దానాన్ని ఆ విధవరాలు నమ్మింది. ఆ దేవుడు ఆ వాగ్దానాన్ని నా మీ జీవితంలో నెరవేర్చాడు. ఈ ఉదయం దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీ చేతి పనులన్నింటిలోనే నేను ఆశీర్వదిస్తున్నాను, అంతేకాదు నీకేమీ తక్కువ కాదు. ఈ వాగ్దానాన్ని నమ్మండి, విశ్వసించండి, ప్రార్థన చేయండి. నీకు ఏ కొదువులున్నా, ఏ లోటులున్నా యేసయ్య సన్నిధిలో, దేవుని సన్నిధిలో ప్రార్థించండి. మీ కొరకు నేను కూడా ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభా. ఈరోజు అతి శ్రేష్టమైన వాగ్దానం మాకు ఇచ్చావు. ఈ చేతి పనులన్నింటిలో నేను ఆశీర్వదిస్తానన్నావు ప్రభా. అయ్యా, ఈ దినం ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి, అయ్యా ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చండి అని ప్రార్థించిన వారి జీవితంలో అద్భుతాన్ని జరిగించండి. వారి జీవితంలో ఏదైతే లోటుగా ఉందో ప్రతి లోటును తీర్చండి. మీకేమీ తక్కువ కాదని వాగ్దానం చేసావు. గృహం ఒకవేళ లోటుగా ఉంటే గృహం ఇవ్వండి. గర్భఫలం లోటుగా ఉంటే గర్భఫలాన్ని మీరు అనుగ్రహించండి ప్రభా. ఇదిగో వారి యొక్క నిజ జీవితంలో ఏ లోటులున్న సమస్త లోట్లు తీర్చి, వారికి ఏ కొదువులున్న సమస్త కొదువులు తీర్చి, ఏది తక్కువగా ఉన్న సమస్తను మీరు సమృద్ధిగా అనుగ్రహించి, ఏదైనా వాగ్దానం వారందరి జీవితంలో వినుచున్న వారి జీవితంలో మీరు నెరవేర్చమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.